మందమర్రి పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని పాఠశాలలో రెండు వేల నాలుగు ఐదు సంవత్సరంలో పదవ తరగతి పూర్తి చేసిన పూర్వ విద్యార్థులు ఆదివారం ఆత్మీయ సమ్మేళనంలో నిర్వహించారు. పూర్వ విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఎక్కడెక్కడో స్థిరపడి ఉన్నవారు ఇరవై సంవత్సరాల తర్వాత చిన్ననాటి స్నేహితులను కలుసుకొని చిన్ననాటి మధుర క్షణాలు గుర్తు తెచ్చుకున్నారు. ఆప్యాయంగా పలకరించుకొని యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విద్యాబుద్ధులు నేర్పిన గురువులను పూర్వ విద్యార్థులు శాలువాతో సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. అనంతరం పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో చదవడం తమ అదృష్టమని, పాఠశాలలో విద్యతో పాటు సంస్కారం కూడా నేర్పించామని గురువులను కీర్తించారు. బాల్య మిత్రులందరికీ కలవడంతో తిరిగి బాల్యంలోకి వెళ్ళినట్లు అయిందని పాఠశాల జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ సంతోషంగా గడిపారని తెలియజేశారు. అనంతరం పూర్వ విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు పలువురిని అలరించాయి. ఈ కార్యక్రమంలో శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల విభాగ్ కార్యదర్శి దేహంగం గోవిందరావు, అకాడమిక్ ఇన్ఛార్జి పూదారి సత్యనారాయణ, జిల్లా సహాయ కార్యదర్శి సూరం లక్ష్మీనారాయణ, పాఠశాల కార్యదర్శి దాసరి రాములు, పాఠశాల ప్రధాన ఆచార్యులు కట్టా శిరీష, కోశాధికారి డి సారయ్య, పూర్వ ఆచార్యులు సారంగంపాని why Satyanarayana, Padmavati, Ramakoteswari, Sharada పూర్వ విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పూర్వ విద్యార్థులందరూ కూడా ఇరవై వేల మందితోని రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదు తారీఖు కార్యక్రమం జరిగింది. అప్పుడే మాన్యశ్రీ మోహన్ భగవత్ గారు ఆ పాఠశాలకు శంకుస్థాపన చేశారు. మళ్ళీ సంవత్సరం నుంచి అడ్మిషన్స్ స్టార్ట్ అయినాయి. అక్కడ నో అడ్మిషన్, ఇప్పుడు ఏడు వందల యాభై సంఖ్య ఉంది. నో అడ్మిషన్ బోర్డు పెట్టి పాల్వంచ ఉంది ఖమ్మం డిస్టిక్ లో, పాల్వంచలో కూడా అదే, అది మూసివేసిన పాఠశాల. అది ఇప్పుడు రెండు పన్నెండు వందల సంఖ్య ఉంది. అక్కడ కూడా నో అడ్మిషన్ బోర్డు పెట్టారు.